బుగ్గవంక సుందరీకరణ పేరుతో కరపనగరం నడిబడ్డులో ఉన్న బుగ్గంకను చుట్టుపక్కల ఉన్న కంప చెక్కలను వస్త పదార్థాలు అన్నిటికీ సుందరీకరణగా చేస్తున్నారు అభినందనీయం కానీ బుగ్గవంకలో ఉన్నటువంటి వర్తాలు ఉన్నటువంటి కంప తీంపలు వట్టాలు మొత్తం పారీ గోడకు ఇరువైపులా తీసుకురావటం వల్ల ఆ బుగ్గొంకలో మళ్ళీ బుగ్గవంక పరివార యొక్క ప్రాంతంలో వర్షం పడి భుగ్గొంక వస్తే మొత్తం ఆ చెత్తమంతా బుగ్గొంకలోకి వస్తుంది కాబట్టి ఆ చెత్తను ఊరి బయటికి తరలించాల్సిన పని కూడా పని ఉంటుంది అందుకని సంబంధిత అధికారులు ఆ బుగ్గొంకలో సుందరీకరణ పేరుతో చేస్తున్నటువంటి కార్యక్రమానికి ఖర్చుతో కూడుకున్నటువంటి వర్గం కానీ ఆ కార్యక్రమంలో ఉన్నటువంటి ఆ చెత్తను అంతా ఊరు బయటకు తరలించాల్సినటువంటి అవసరం ఆ విధంగా తరలించినప్పుడే బుగ్గంక సుందరీకరణగా మార్పు తప్ప ఆ చెత్తను అక్కడే పెట్టడం వల్ల పై నుండి వర్షం వచ్చి ఆ పై వచ్చే వర్షం వల్ల ముగ్గుంక మళ్ళీ ఇంకా పైకి వచ్చి కలపపట్నాలు పట్టణాన్ని ముంచెత్తే ప్రభావం ఉందని రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ ఒక ఆలోచనతో చెప్తుంది అందుకని రాయలసీమ కాంగ్రెస్ పార్టీ ఒకటే డిమాండ్ చెప్తుంది కడప బుగ్గవంకను సుందరీకరణ చేయటం అభినందన అదేవిధంగా ఆ బుగ్గవంకలో ఉన్నటువంటి ఊరి బయటికి తరలించడం వల్ల బాగుంది ఆ బయటికి తరలించి బుగ్గ ఇరువైపులో ఉన్నటువంటి పహరీల పక్కన కొంచెం అవలనమైనటువంటి చెట్లను పెట్టి అక్కడ పార్కు లాగా తయారు చేయడం వల్ల కడప నగరంలో ఉన్నటువంటి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ ఆ ప్రాంతానికి వచ్చి కూర్చుండీ ఒకరొక బాగుంటుంది అందుకని సంబంధిత కడప ఎమ్మెల్యే చొరవ తీసి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ చట్టను అంత ఊరిపైకి తరలించాలని రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తుంది